Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము ప్రభువును ఎట్లు స్తుతించాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోహాను సువార్త 4వ అధ్యాయము 23, 24 వచనం చదువుకుందాం. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెను నన్ను చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఆ ప్రతి దినము కూడా ఆయన సన్నిధిలో చేరి ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించే కృపను దేవాది దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ చదువుకున్నటువంటి లేఖన భాగంలో ప్రభువుని ఎట్లు స్తుతించాలి, ఆత్మతో సత్యంతో ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇదే యోహాను సువార్త 1వ అధ్యాయము 32వ వచనంలో కూడా గమనించినట్లయితే, మరియు యోహాను సాక్ష్యమిచ్చుచు ఆత్మ పావురం వలె ఆకాశము నుండి దిగివచ్చుట చూచితిని, ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. యోహాను సాక్ష్యమిస్తుంటున్నాడు. ఆ ఆత్మ పావురం వలె ఆకాశము నుండి దిగివచ్చుట చూచితిని అని చెప్పి చూస్తున్నాం. ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను అని మనం ఇక్కడ చూస్తుంటున్నాం. యథార్థముగా ఆరాధించాలి. ఎలా ఆయన స్తుతించాలి అంటే, ఎందుకు అంటే దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. కొన్ని మాటలు మనం గమనించినట్లయితే మార్కు సువార్త ఆయన్ను ఎలా స్తుతించాలి అంటే, మార్కు సువార్త 12వ అధ్యాయము 29వ వచనం చదువు, 29 నుంచి 33 వరకు. అందుకు యేసు, ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు. నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నది ప్రధానమైన ఆజ్ఞ. రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమింపవలెనన్నది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదియూ లేదని అతనితో చెప్పెను. ఆ శాస్త్రి, బోధకుడా, బావుగా చెప్పితివి. ఆయన అద్వితీయుడనియు ఆయన తప్ప వేరే దేవుడు లేడనియు నీవు చెప్పిన మాట సత్యమే. పూర్ణ హృదయముతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ఆయనను ప్రేమించుటయే ఒకడు తన్ను వలె తన పొరుగువాణ్ణి ప్రేమించుటయు సర్వాంగ హోమములన్నిటికంటే బలుల కంటేను అధికమని ఆయనతో చెప్పెను అని చెప్పేసి చూస్తున్నాం. ప్రభువును ఎట్లు స్తుతించాలి అంటే యథార్థంగా ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. అదే యోహాను సువార్త 1వ అధ్యాయము 32లో కూడా మనం చూసాం. యోహాను సాక్ష్యం ఇస్తూ ఆత్మ పావురం వలె ఆకాశం నుండి దిగివచ్చుట చూచితిని అని చెప్పేసి, ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. యథార్థముగా ఆరాధించాలి లేదా ఎలా స్తుతించాలి అంటే, ఎందుకు అంటే దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించాలి, ఆత్మతో సత్యంతో ఆరాధించాలని చూస్తుంటున్నాం. మరి రెండవదిగా గమనిస్తే పూర్ణ హృదయంతో ఆయన స్తుతించాలి. మన దేవుడైన ప్రభువు అద్వితీయుడు, అంతేకాదు పూర్ణ హృదయంతో ఆయన్ను సేవించాలి. మూడు, ఆయన అద్వితీయుడని, ఆయన తప్ప వేరే దేవుడు లేడని ఈ ఇది సత్యము కాబట్టి ఆయన మనము స్తుతించాలి. మరి మూడవదిగా గమనిస్తే యోగ్యముగా ఆరాధించాలి, స్తుతించాలి. 11వ అధ్యాయము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 23 నుంచి 29 వరకు మనం గమనించినట్లయితే 23వ వచనంలో, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే నేను చేయండి చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన. మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలో త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభువు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలనే మీలో అనేకులు బలహీనులు రోగులై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ మూడవదిగా గమనిస్తే యోగ్యముగా ఆరాధించాలి. ఒకటి, యథార్థముగా ఆరాధించాలి. రెండు, పూర్ణ హృదయముతో స్తుతించాలి. అంతేకాదు మూడవది గమనిస్తే యోగ్యముగా ఆరాధించాలి. ఆయన్నే జ్ఞాపకం చేసుకొని ధ్యానించాలి, పూజించాలి, స్తుతించాలి. ఎందుకంటే ఆ ఆత్మ కనుక, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించ అట్టి వారు కావాలని కోరుకుంటున్నాడు. నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు, యోగ్యముగా స్తుతించండి అని మనం చూస్తుంటున్నాం. 150వ కీర్తనలో కూడా మనం గమనిస్తే వాయిద్యములతో ఆయన స్తుతింపవలనని ఉంది. ఇప్పుడు వాయిద్యాలు ఆర్భాటాలు ముఖ్యము కాదు. సంఘకాలంలో ఉన్న మనము యథార్థ హృదయముతో, పూర్ణ హృదయముతో, యోగ్యముగా ఆత్మతో సత్యముతో ఆరాధించి పూజించి ఆయన్ను స్తుతించవలసిన వారము కావుటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ ఉదయకాల వేళలో తండ్రి ప్రభువా, మిమ్మల్ని ఎలా స్తుతించాలో, ఎలా ఆరాధించాలో, ఎలా పూజించాలో మాకు తెలియపరిచినందుకే స్తోత్రములు. అవును, యథార్థమైన హృదయముతో నేను పూజించాలి, స్తుతించాలి, గణపరచాలి, ఆరాధించాలి. అంతేకాదు కానీ పూర్ణ హృదయంతో నేను గణపరచాలని చూస్తుంటున్నా. అంతేకాదు ప్రభువా, నీ యొక్క ఉన్నతమైనటువంటి మహోన్నతమైనటువంటి నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతించి గణపరిచి పూజించి నమస్కరించి కృపను మీరు మాకు దయచేసినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.